Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా మష్రూమ్ ఎగ్ కర్రీ తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా మష్రూమ్ని శుభ్రంగా కడిగి ఉడికించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎగ్గుని ఉడికించుకొని కొంచెం ఆయిలు, పసుపు, ఉప్పు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. వీటికి కావలసిన పదార్థాలని ఏమిటో తెలుసుకుందాం. రెండు ఆనియన్స్ని కట్ చేసుకోండి, రెండు టమోటాలు కట్ చేసుకోవాలి, కొంచెం కరివేపాకు. తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి, జీలకర్ర వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ని ఇలా బాగా డ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటాలని వేసుకోండి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. టమాటా పేస్టు ఇలా బాగా మెత్తగా డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టమోటాలు ఆనియన్లో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఒక కాల్ స్పూను గరం మసాలా పొడి వేసుకోండి. గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. ఇలా బాగా డ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి వేయించి పెట్టుకున్న మష్రూమ్ను కూడా వేసుకోండి. మొత్తం కలిసేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. సింపుల్ ఎగ్ మష్రూమ్ కర్రీ. మసాలాలు ఎక్కువ వాడకుండా మనం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు సింపుల్గా వేసుకొని చేసుకుంటున్నామండి. మీరు ఇందులో మసాలాని యాడ్ చేసుకోవాలి అనుకుంటే మసాలా మీకు ఇష్టమైన మసాలాలని వేసుకోవచ్చు. నేను మసాలాలని వాడలేదు. ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు మష్రూమ్ వేసిన తర్వాత బాగా వేగనివ్వండి. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత వాటరు వేసుకోండి.
వాటర్ వేసుకొని మొత్తం గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. మీరు కూడా మసాలా తక్కువతో వేసుకొని వండి చూడండి ఎంత రుచిగా ఉంటుందో. ఎగ్స్ని ముందుగా వేసుకోకండి. మనకి కర్రీ ఉడికేదానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసేసినట్లయితే మెత్తగా ఉడికిపోతాయి. కర్రీ బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ని వేసుకోండి. కర్రీలో మష్రూమ్ ఉడికిన తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత ముందు ఎగ్స్ని వేసేసుకోండి. ఎగ్స్ వేసినాక ఒక పది నిమిషాలు బాగా సిమ్లో పెట్టి ఉడికించుకున్నాము. అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకోండి. ఫైనల్గా మిరియాల పొడి వేసుకున్నట్లయితే కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా మరింతగా పెరుగుతుంది. మష్రూమ్ ఎగ్ కర్రీ తయారైపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. మష్రూమ్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుండె జబ్బులకు కానీ, మతి మరుపుకు కానీ, వెన్నెముక కానీ చాలా బాగా పనిచేస్తుంది. మాంసం తినని వాళ్ళు కూడా ఇది ఎక్కువగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.